నేను ఈ రోజుకింత ప్రశాంతంగా ఉండి వ్యాపారం చేస్తున్నా అంటే కారణం modi గారు గ్యారంటీగా ఉండి నాకు రుణం ఇప్పించడం వల్లే కదా. ఊర్లో ఉన్న మా అమ్మానాయనలకి అప్పులు తెచ్చి పంటలేసుకునే అవసరం లేదు. కండ్లు మంటలు మండుతున్నా పొయ్యిలా గొట్టం పెట్టి ఊదే బాధ లేదు. కడుపులో ఉన్న ఇబ్బంది పొద్దున్న దాకా ఆపుకొని చీకటి పడ్డాక ఊరవతలకు పోయే దౌర్భాగ్యం లేదు.
మన అందరి నేస్తం బీజేపీనే గెలిపించేద్దాం.
ప్రధాని modi టీడీపీకి అదిరిపోయే గిఫ్ట్ ఇచ్చారట. నలభై శాతం ఓటింగ్ ఉన్న తెలుగుదేశం పార్టీ నుంచి ఒకటి రెండు శాతం ఓట్లున్న bjpకి ఓట్లు బదలాయింపు జరగాలంటే సైకిల్ పార్టీని సంతృప్తి పరచాల్సిన అవసరం కాషాయ పార్టీకి ఉంది. అందుకే ప్రధాని modi ఏపీలో అడుగుపెట్టిన వేళ డీజీపీ బదిలీ అయ్యారు. టీడీపీ కోరిన కీలక అధికారులపై బదిలీ వేటు పడింది. modi తన సభల్లో వైసీపీతో పాటు జగన్ను టార్గెట్ చేస్తున్నారు. తీవ్ర స్థాయిలో విరుచుకుపడుతున్నారు. చంద్రబాబుతో పాటు పవన్ పై అనుకూల వ్యాఖ్యలు చేశారు. ఏపీలో వారి నాయకత్వాన్ని సమర్థించేలా కామెంట్స్ చేశారు. దీంతో టీడీపీ శ్రేణులు కొంత కుదుట పడ్డాయి. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు జరిగిన పరిణామాలతో బీజేపీతో టీడీపీ శ్రేణులకు బాగా గ్యాప్ ఏర్పడింది. ఎన్డీఏను విభేదించి బయటకు వెళ్లిపోయారు చంద్రబాబు. ఆ ఎన్నికల్లో దారుణ ఓటమి చవి చూశారు. ఎప్పుడైతే చంద్రబాబు బయటకు వెళ్లారో నాటి నుంచి జగన్ కేంద్ర పెద్దలకు దగ్గరయ్యారు. ఎన్నికలకు ముందు, తర్వాత రాజకీయంగా లబ్ధి పొందారు కూడా. అయితే అసలు విషయాన్ని గ్రహించిన చంద్రబాబు ఎన్నికల అనంతరం కమలం పార్టీకి దగ్గరయ్యేందుకు ప్రయత్నించారు. చివరకు ఎన్నికల ముంగిట కాషాయ దళంతో పొత్తు కుదుర్చుకున్నారు. అయితే ఎన్నికల నిర్వహణలో bjp నుంచి ఆశించిన సహకారం కోసమే చంద్రబాబు పది అసెంబ్లీ సీట్లు, ఆరు పార్లమెంట్ స్థానాలను త్యాగం చేశారు. భారతీయ జనతా పార్టీ నుంచి ఆశించిన సహకారం లేకపోవడంతో టీడీపీ శ్రేణుల్లో ఒక రకమైన ఆందోళన కనిపించింది. గత నెలలో చిలకలూరిపేట సభకు హాజరైన ప్రధాని modi అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీపై ఎటువంటి విమర్శలు చేయలేదు. ఎన్నికల నిర్వహణకు సంబంధించిన సహకారం అందించలేదు. దీంతో టీడీపీ శ్రేణుల్లో ఒక రకమైన ఆందోళన పెరిగింది. bjp వైపు అనుమానపు చూపులు కూడా ప్రారంభమయ్యాయి. ఎన్నికలు దగ్గర పడటంతో వైసీపీ సర్కార్పై విమర్శల బాణాలు ఎక్కుపెట్టారు కమలనాథులు. ఏపీలో పాలన చేతకాని వ్యక్తి జగన్ అని ప్రధాని modi ఆరోపించారు. అమరావతి, పోలవరం వంటి సమస్యలను కూడా ప్రధాని ప్రస్తావించారు. వైఎస్ రాజశేఖర్ రెడ్డి చిరకాల స్వప్నమైన ఉత్తరాంధ్ర సుజల స్రవంతి పథకాన్ని జగన్ పూర్తి చేయలేకపోయారని, కనీసం దాని గురించి పట్టించుకోలేదని విమర్శించారు. పాలన చేతకాని అసమర్థుడు జగన్ అంటూ ఆరోపణలు చేశారు. రాష్ట్రాన్ని ఆర్థికంగా దివాలా తీశారని తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు. దీంతో టీడీపీ నేతలు, కార్యకర్తలు సంతృప్తి చెందారు. వైసీపీతో భారతీయ జనతా పార్టీకి ఎటువంటి సన్నిహిత సంబంధాలు లేవని కన్ఫర్మ్ చేసుకున్నారు.